మేము తీసుకోబోయే హౌస్ అనేది మంచి క్వాలిటీగా ఉండాలి అండ్ ఇంటీరియర్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండాలి, ఎవరికైనా కూడా నచ్చే విధంగా ఉండాలి వెంటనే అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఇల్లు అనేది మీరు తీసుకోవచ్చు. ఒకే దగ్గర టోటల్గా ఒక ఆరు ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ఆరు కూడా సేల్స్ బిల్డింగ్సే, సేమ్ ఎట్లానే ఉంటాయి. సో ఎక్కడున్నాయి హౌసెస్ అనేవి, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, లోపల వర్క్ అనేది ఎలా చేశారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు చూడండి, అక్కడక్కడ ఆప్ చూస్తే మీకు పెద్దగా అయితే అర్థం కాదు. సో పూర్తి వరకు చూసి అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అని చెప్పాను కదా, స్టార్టింగ్ మనం గేట్ తీసుకుని లోపల రాగానే కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. అండ్ కార్ పార్కింగ్ ఏరియాలో ఇచ్చిన సీలింగ్ మొత్తం అంతా కూడా జిప్సమ్ సీలింగ్. ఇది వాటర్ పడినా కూడా పాడవదు అండ్ పీఓపీ కన్నా బెటర్గా అయితే ఉంటుంది ఇది. అండ్ కార్ ఒకటే కాదు, అవసరమైతే ఒక రెండు బైకులు కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. అండ్ ఎలివేషన్లో మనకి స్టోన్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. మెట్ల ల్యాండింగ్ చూసారా, మొత్తం ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చేసారు. స్టెప్స్ వచ్చేసరికి గ్రానైట్తో తీసుకున్నారు. హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. దీనికి బోర్ కూడా వచ్చేసింది చూడండి, సబ్మెర్సిబుల్ అది. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. దీని కొలతలు అనేవి స్క్రీన్ మీద ఇస్తున్నాను చూసుకోండి. ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు ఉంటుంది, అరవై అడుగులు పొడవైతే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. గజాల పరంగా చూసుకున్నట్లయితే నూట ఎనభై ఏడు గజాలు అయితే వస్తుంది ఇది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ ఎయిట్ సెంట్స్ ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఇరవై మూడున్నర అంకణం అయితే వస్తుంది. కట్టుబడి కూడా టోటల్ వస్తుంది. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ ఇది. సో ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నారు, బట్ ఆల్మోస్ట్ ఆల్ వర్క్ అయితే టోటల్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్లే. కొంచెం క్లీనింగ్ చేస్తే సరిపోతుంది. నేనే త్వరగా పెట్టాలి అని చెప్పేసి వీడియో అనేది అందరికీ చూస్తారు, త్వరగా తీసుకుంటారని చెప్పేసి వీడియో ఇప్పుడిప్పుడే తీసేస్తున్నాను. ఇలా రాగానే మనకి ఎంట్రన్స్లో చిన్న మనకి ఫ్రేమింగ్ చేంజ్ చేశారు. ఇక్కడ ఐడోల్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అది టీవీ ఉంటుంది. సో ఫ్యాన్స్ కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. సీలింగ్ టోటల్ కంప్లీట్ మొత్తం జిప్సమ్ సీలింగ్. సెంటర్లో మనకి అంతా కూడా సిఎన్సి కట్ డిజైన్ తీసుకున్నారు. అండ్ పీవీసీ కూడా రావడం జరిగింది చూడండి అవుట్ సైడ్ చూసుకున్నట్లయితే సీలింగ్లోని. అండ్ టీవీ యూనిట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. అండ్ విండో కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చేసారు. గ్రిల్స్ వచ్చేసరికి ఎస్ఎస్ గ్రిల్స్ ఇచ్చారు చూడండి, యూపీవీసీ విండోస్ ఇవి. ఇది పార్టీషన్, అది డైనింగ్కి హాల్కి సెంటర్లో పార్టీషన్ ఇది. పూజా రూమ్ కూడా ఉంటుంది. క్రాంప్టన్ కంపెనీకి సంబంధించిన ఫ్యాన్స్ అయితే ఇస్తున్నారు. ఇది డబ్ల్యూపీసీ షీట్, అది నెమలిది సిఎన్సి కట్ డిజైన్ తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసరికి పూజా రూమ్ ఫ్రెండ్స్ అది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా వైట్ కలర్లో తీసుకున్నారు. సో హౌస్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, మంచి స్పేషియస్గా అయితే ఉంటుంది. మొత్తం అంతా కూడా ఇరవై మూడున్నర అంకణం అయితే వస్తుంది.
మొత్తం ఇదంతా కూడా యాక్రిలిక్ ఫినిషింగ్లో అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇక్కడ టీ పట్టి అయితే యూజ్ చేశారు, బ్లాక్ టీ పట్టి. లుక్ కూడా బాగుంది అది యూజ్ చేయడం వల్ల. ఇక్కడ ఒక లాంగర్ యూనిట్ అయితే తీసుకున్నారు. సెంటర్లో మనకి గోల్డ్ కలర్ ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇచ్చారు చూడండి. ఈ డోర్ సెంటర్లో ఇలా మిర్రర్ ఇవ్వడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే కనబడుతున్నాయి ఇవి. ఈ రూమ్స్లో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి మెయిన్గా చెప్పుకోవాల్సింది, మనకి హాల్లో కానీ చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ప్రతి చోట కూడా ఒక టీవీ యూనిట్ అయితే ఇచ్చారు వీళ్ళు ఇందులోని. టోటల్గా త్రీ టీవీ యూనిట్స్ అయితే వస్తున్నాయి ఇందులోని. అండ్ ఎల్ షేప్లో తీసుకున్నారు చూడండి. అది బ్యాలెన్స్ అంతా కూడా జిప్సమ్ సీలింగే. సీలింగ్స్ కానీ కలర్ సెలెక్షన్ కానీ అంతా కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే చేశారు మొత్తం అంతాని. అండ్ ఇది చిన్నది డ్రెస్సింగ్ యూనిట్ ఇది. ఇదిగోండి ఈ బెడ్రూమ్లో కూడా టీవీ యూనిట్ ఇదిగోండి పక్కన టూ విండోస్ అయితే వచ్చే సెంటర్లో టీవీ యూనిట్ తీసుకున్నారు. సింపుల్గా ఉంది. అండ్ కింద డ్రాస్ కూడా వచ్చేసాయి చూసుకోండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సో ఈ హౌస్ వచ్చేసరికి నెల్లూరు అలీపురంలో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి నెల్లూరులో అయితే ఉంది, అలీపురంలోని. ఫినిషింగ్ చాలా బాగుంది, మ్యాట్ ఫినిషింగ్ ఇది. చూడడానికి లుక్ వచ్చేసరికి స్టోన్ టైప్ లుక్లో ఉంది. అండ్ దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఇది, అటాచ్డ్ బాత్రూము. బాత్రూమ్స్ కూడా పెద్దగానే ఇచ్చారు. టేప్ తీసుకువెళ్ళలేదు ఫ్రెండ్స్, అందుకే రూమ్ సైజెస్ అయితే చెప్పట్లేదు నేను మీకు. బట్ పెద్దగానే ఉన్నాయి, అన్నీ కూడా మనకి మంచి సైజెస్లోనే వచ్చేసాయి. టైల్స్ ప్యాటర్న్ కూడా బాగుంది ఇందులోని. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ షాట్స్ తీసుకోండి. తాజ్ కంపెనీది ఇది సూట్ వచ్చేసరికి. అండ్ ట్యాప్స్ వచ్చేసరికి ప్లంబర్ కంపెనీ అయితే యూజ్ చేశారు. సో రెండు కూడా మంచి కంపెనీవి ఇవి. పదండి ఒకసారి మనం కిచెన్ ఇవన్నీ కూడా చూద్దాము. అండ్ ఫ్రెండ్స్ ఈ వీడియో అనేది చేయడానికి చాలా అంటే చాలా టైం పట్టింది మాకైతే కనుక. సో త్వరగా పెట్టాలి, ఇంకా టైం లేదు, ఎక్కువ టైం త్వరగా పెట్టేయాలి వీడియో అని చెప్పేసి కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉన్నా కూడా వీడియో తీసైతే పెడుతున్నాము. సో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇవన్నీ ముందుగానే పెట్టాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా డైనింగ్ ఏరియా. కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు. ఎంట్రన్స్లో ఈ త్రీ హ్యాంగింగ్ లైట్స్ అయితే ఇచ్చారు చూడండి, దానివల్ల కూడా లుక్ అనేది ఇంకా బాగా కనబడుతుంది. పదండి కిచెన్లోకి వెళ్దాము. ఎదురుగా మనకి ఈస్ట్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. అండ్ టైల్స్ చూసారా, మొత్తం వాల్ అంతా కూడా ఇచ్చేసారు చూడండి. లెఫ్ట్ సైడ్ కానీ ఫ్రంట్ కానీ టోటల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. అండ్ ప్లాట్ఫామ్ కూడా మనకి క్వార్జ్ అయితే వచ్చింది చూడండి. ఇక్కడ డార్క్ గ్రే కలర్లో తీసుకున్నారు. లామినేట్ ఫినిషింగ్ ఇది, గ్లాసీ ఫినిషింగ్ టైప్ ఇది. అండ్ హ్యాండిల్స్ కూడా బాగున్నాయి, రోజ్ గోల్డ్ హ్యాండిల్స్ ఇవి. అండ్ ఇక్కడ మీరు లోపల చూసారా, మొత్తం వుడెన్ ఫినిషింగ్తో వచ్చే చూడండి, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ అవి, గమ్మును మనం ఒకసారి ఫాస్ట్గా వేసినా కూడా స్లోగా క్లోజ్ అవుతుంటాయి. చాలా నీట్గా అయితే చేశారు ఫ్రెండ్స్ వర్క్ మొత్తం అంతా కూడా అనేది. టోటల్ నూట ఎనభై ఏడు గజాల్లో కట్టిన ఇల్లు ఇది. నెల్లూరు అలీపురంలో అయితే ఉంటుంది.
అండ్ ఇది వాల్ యూనిట్. ఇక్కడ మనకి చూసారా, ఇక్కడ లోపల హింజెస్ కూడా త్రీ not two grade అయితే యూజ్ చేశారు. ఇవి క్లోజ్ చేసేద్దాము. ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవి. అండ్ క్రాకరీ యూనిట్ కూడా మీకు చూపిస్తాను. ఇవి హ్యాంగింగ్ లైట్స్. ఇవి ఆన్లైన్లో ఉంటాయి. ఇవి మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. అక్కడ టూ విండోస్ ఇచ్చారు చూడండి. ఇక్కడ క్రాకరీ యూనిట్ కూడా బాగుంది, సింపుల్గా ఉంది. డోర్ అయితే బాగుంది ఫ్రెండ్స్. అండ్ సెంటర్లో చూసారా, ఈ మిర్రర్ ఫినిషింగ్ రావడం వల్ల మంచి లుక్ అయితే వచ్చింది దీనికి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. సో ఇది మనకి సిక్స్టీన్ ఫీట్ పైనే ఉంటుంది లెంత్ వచ్చేసరికి దీనిది. సీలింగ్లో మనకి కోవ్ లైటింగ్ కూడా తీసుకున్నారు గోల్డ్ కలర్లోని. అండ్ రైట్ సైడ్ మనకి పీవీసీ కూడా రావడం జరిగింది చూడండి సీలింగ్లోని. సో ఎవరైనా మంచి హౌస్ అనేది తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఇది తీసుకోండి. ఇంటీరియర్ మాత్రం చాలా నీట్గా అయితే చేయించారు వీళ్ళు. అదంతా కూడా డ్రెస్సింగ్ టేబుల్. అది టోటల్గా ఆరు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇలానే ఉన్నాయి మొత్తం అన్నీ కూడాని. అండ్ ఇక్కడ మనకి చూసారా, లామినేట్ కలర్ కూడా చేంజ్ చేశారు. పైన వచ్చేసరికి లైట్ గ్రీన్ తీసుకున్నారు, కింద వుడెన్ ఫినిషింగ్ లుక్లో కనపడుతుంది చూడండి. ఫినిషింగ్ చాలా బాగుంది. అండ్ లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. సో ఇది వచ్చేసరికి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. మనకి ఇంకా వాష్ బేసిన్ అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, అక్కడ వాష్ బేసిన్ అయితే ఫిక్సింగ్ చేస్తారు, అదొకటి పెండింగ్లో అయితే ఉంది ఇందులోని. బాత్రూమ్స్ రెండు కూడా పెద్దగానే ఇచ్చారు. అండ్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా చెప్తాను. ఇక్కడ నుంచి మనకి నెల్లూరు రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఇవన్నీ కూడా ఒక నాలుగున్నర కిలోమీటర్ లోపే అయితే ఉంటాయి. అండ్ ప్రైస్ వచ్చేసరికి వీళ్ళు ఇలా చెప్పడం, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, అదే ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ఎయిటీ ల్యాక్స్ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఎవరైనా ఈ హౌస్ అనేది తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. And one day before contact అవ్వండి ఫ్రెండ్స్ ఆ నెంబర్కి. మీరు ఎప్పుడైతే వద్దాం అనుకుంటున్నారో హౌస్ చూసుకోవడానికి ఒక రోజు ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలానే మనకి టోటల్గా ఇంకొక ఫైవ్ హౌసెస్ అయితే ఉంటాయి. టోటల్గా మొత్తం అన్నీ కూడా సిక్స్ హౌసెస్ ఇవి. అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఇది. ఇది ఇండియన్ స్టైల్ తీసుకున్నారు కమోడ్ అనేది. సో ప్లానింగ్ అయితే వీలవ్వలేదు ఫ్రెండ్స్, మనకి కొంచెం సైజెస్ ఇవన్నీ తీసుకోకపోవడం వల్ల కొంచెం ప్లానింగ్ అయితే వీలవ్వలేదు. వీలైతే ప్లాన్స్ అనేవి ఏమైనా కావాలి అనుకున్నట్లయితే కనుక ఈ ప్లాన్ కానీ, లేదంటే ఇంకా ఏదైనా మీకు ప్లాన్స్ కావాలి, మాకు సైట్ ఉండి అందులో ప్లాన్స్ కావాలి అనుకున్నట్లయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంది కదా, ఒకసారి దానికి కాంటాక్ట్ అవ్వండి. ప్లాన్స్ కావాలంటే ప్లాన్స్ కూడా డిజైన్ చేసి ఇస్తాం మేము. వాటర్ ట్యాంక్ కూడా సిమెంట్ ట్యాంక్ అయితే ఇచ్చారు చూడండి. ఫ్రంట్ రోడ్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఇది. లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో అనేది మీకు నచ్చిందనే నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.